టాప్ క్వాలిటీ అండి. రోమి 26 13,000 వేశారు. మచ్చ కూడా అయిపోయిందండి. రోమి 26 ఉదయాన్నే మచ్చ కూడా వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, సూపర్ ఉంది క్వాలిటీ. ఇదే డీలక్స్ సూరజ్ 19, ఇది 11,000 వేశారు. Top quality Suraj 19. యాక్చువల్గా ఇది 10,000 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు వేశారు. సూరజ్ 19 లాంటిది 275 అని అనుకోండి, సూరజ్ 19 అనుకోండి, రెండు అంతే. ఒకళ్ళు 10,000, ఒకళ్ళు 11,000. 275 కానీ సూరజ్ 19 కానీ ఏ లైట్ కలర్. ఈ నంబర్ 5 సైజ్ తక్కువ ఉందని బెస్ట్లే కానీ సైజ్ తక్కువ ఉందని 13,000 అడుగుతున్నారు. సైజ్ తక్కువ కాబట్టి చూసారా, 13,000 అడుగుతున్నారు. సైజ్ తక్కువే కానీ రంగు మాత్రం హైలైట్గా ఉంది. కొద్ది కాయ ఎక్కడైనా ముడుతుంది, కలర్ మాత్రం హైలైట్. 13,000 అడుగుతున్నారు. ఇది 108 అనే బెస్ట్ అండి, సైజ్ తక్కువ.
ఉన్నాయండి.
ఏమో 11,000 వేసారు.
70-80 వేలు ఉన్నాయి.
కలర్ కూడా బాగానే ఉంది, బెస్ట్ 11,000 వేసారు.
ఉంది ఉంది. ఒక్కసారి సిబిఎల్ నెంబర్ ఒకటి చెప్పండి చాలు.
108 బెస్ట్, ఎక్సలెంట్గా ఉంది కానీ బాగుంది క్వాలిటీ,
తక్కువ పెట్టాలి. 14, 14.5 అన్న.
Excellent quality. ఇదైతే 14.5 highlight. Number 5 deluxe excellent. బో ఇది మాత్రం సూపర్గా ఉందండి క్వాలిటీ. సైజ్ ఏమా సైజ్ ఉంది డీలక్స్. AC 355 బ్యాడ్గిలు బెస్ట్లేనండి, 10,000 వేశారు. సైజ్ తక్కువ కాబట్టి రంగులు మాత్రం హైలైట్. కాకపోతే ఏంటంటే సైజ్ తక్కువ బెస్ట్. తొడేలు తీసేవాళ్ళు రాశారు, 10,000 రాశారు. మచ్చకాయను సైజ్ తక్కువ, చల్లదనం వచ్చింది. రోమి 26 11,000 వేశారు. సైజు తక్కువను చల్లదనం ఎక్కడన్నా ఒక్కాయ మచ్చకాయ చల్లదనం 11,000 వేశారు. రోమి 26.
26.
ఇదేమో 7,000 వేశారు, రంగు బాగున్నాయి. ఇదేమో ఇంకొద్ది సైజు ఈజీ కలర్ బాగున్నాయి, 7,500 వేశారు. సీతాలు ఈ కొద్దిగా రెయిన్ టచ్ కాయలు కాదులేండి, రంగులు బాగున్నాయి చూసారా, రెయిన్ టచ్లు కాదు ఇది. అందువల్ల 7,000 7,500 వేశారు. మ్యాక్సిమం 7,000, ఇంకా కొంతమంది వాంటింగ్ ఉన్నవాళ్ళు 7,500.
దీంట్లో అంతా ఎరుపుకాయ ఉన్నాయి చూడండి. 9,500 వేసారండి ఎరుపులు. ఈ బంగ్లాదేశ్ పార్టీ కొన్నాడండి. వాళ్ళు ఏంటంటే కొద్దిగా కలగలుపు లాంటివి చూస్తున్నారు. ఎరుపులే అచ్చంగా ఇవి. మీకు కరెక్ట్ చేతిలో పట్టుకుంటే తెలుస్తుంది సైజు కానీ కలర్ కానీ. ఆరుమర తారు అసలు చూడండి, ఎరుపులు ఉన్నట్టున్నాయి దీంట్లో, ఎరుపు శాతం ఉంది. 6,000 వేసారు ఇవి డీలక్స్ తాళ్ళు, ఆరుమూర తాళ్ళు చూసారా ఎరుపు. ఇలాంటివి ఉంటే 6,000 వేస్తున్నారు. 5,000, 5,500 నుంచి 6,000 ఎక్కువ శాతం. మరి 5,000 లోపు అంటే మెతకలేస్తున్నారు. ఈ రకాలు ఉంటే 6,000. డీలక్స్లో డీలక్స్ తాళ్ళు 3-4 అంతా ఎక్సలెంట్గా ఉంది చూడండి. 8,000 వేసారంట. 3-4 అంతా తాలేనండి, ఎరుపులాగా ఉంది చూసారా. డీలక్స్ తాళ్ళు 3-4 అంతాలు 8,000 వేసారు. ఏమో 3-4 అంతాలు ఓ మాదిరి రంగులు ఉంటే 5,500 వేశారు. ఏమో ఇంకొద్దిగా రంగు బాగుంది, 6,000 వేశారు. 3-4 అంతా 5,500 నుంచి 6,000 రంగులు ఉన్నాయి, బాగున్నాయి రంగులు. ఇదైతే రంగు బాగుంది, 6,000 వేసారు. ఇది కొద్దిగా మీడియం, ఆరుదలు ఉన్నాయి కాబట్టి
చేయకపోతే ఆయన ఒప్పుకోడు.
మీడియం ఎరుపు కింద ఇక ఇవన్నీ. ఇప్పుడు అన్నీ మీడియాలు ఇట్లే వస్తున్నాయి, మంచి లేవు మీడియాలు.
అవును అవును.
తేజాలు తాళ్ళలేదు, ఓన్లీ ఇంకా ఎరుపే మీడియం మచ్చకాయలు. 10,000, 10,500 ఆ రేంజ్లో పడుతున్నాయి మీడియం కింద. సైజు తక్కువే కానీ బెస్ట్లు తేజాలు. సైజు తక్కువ బెస్ట్లే కానీ సైజు తక్కువ కింద వస్తుంది. 13,000. ఈ సైజు ఉన్నా ఇది ఎక్కడో ఒక ఇది ఉంది. ఇవి కూడా బెస్ట్లే కానీ ఇవన్నీ 13,000 రాశారు ఇక్కడ ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి. తెలపరు ఎక్కడో ఒకటి.
నువ్వండి అసలు ఇది తింటే మచ్చ అంటే నువ్వు
నేను అనేది ఎక్కడో ఒక కాయ
ఈ కాయ మన వాట్సాప్ పెడతా.
బెస్ట్ అండి ఇది. రోమి 26 13, 12,000 రాశారు, 13,000 రాయమన్నారు, 12,500 రాస్తున్నారు.
బెస్ట్లే అండి.
మెయిన్ ఏంటంటే అది ప్రాబ్లం ఉంది దాంట్లో. ఇక్కడ ఒక కాయ 4,000 సూపర్ డీలక్స్ తేజ, అసలు ఎక్సలెంట్ అండి క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ తేజ.
సూపర్. సీజన్లో కొనిపెట్టినాయి అంట లాస్ట్ ఇయర్. 5531 సింజెంటా బ్యాడ్ ఏసీ 10,500 వేశారు. బెస్ట్లు తలపర లేవు కానండి, 10,500 వేశారు బెస్ట్. కాకపోతే లైట్ కలర్ ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు తోడియాలు. 5531 ఏసీ బెస్టే కానీ బాగా చల్లదనం అండి, మరీ చల్లదనం కాదు, చల్లదనమే. 12,500 వేశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి 12,500 కొన్నారు. చల్లదనం బాగుంది, క్వాలిటీ బెస్ట్ చల్లదనం 12,500. ఏదైనా ఆరుమూరు బెస్ట్లు 11, 10,000, 10,500 రాస్తున్నారు. ఎక్కువ శాతం అంతే రాస్తున్నారు బెస్ట్లు. ఇది ఒకళ్ళు 10,000 రాశారు, ఇంకోళ్ళు 10,500 రాశారు. ఆరుమూరు కొత్త లైట్ కలర్ అయినా ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొంటున్నారు. కానీ కాయ కాయకి మచ్చింది బంగారం. 9,000 వేసారు చూసారా. ఎరుపే కానీ అంత మచ్చే, కాయ కాయ మచ్చే. 9,000 వేశారు బంగారం. సైజ్ తక్కువ బెస్ట్లు 3-4 1 బాగుంది క్వాలిటీ. 14,000 వేశారు. కలర్లు బ్రహ్మాండం ఉన్నాయి.
ఏమండి తేజ 40 అయినా నాకు చిల్లర ఉందా?
అంతే అంతే 14,000. బాగుంది బెస్ట్ క్వాలిటీ. సైజ్ తక్కువ. 2044 ఏసీ 10,000 వేసారు. సైజ్ తక్కువ కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. కర్నూలు డీడీ చూడండి, చల్లదనాలు 10,000 పడ్డాయి. అంటే బెస్ట్ ఏం కాదులే, మీడియం బెస్ట్లో చల్లదనం.
ఏం వస్తుంది చూడండి.
మరీ ముద్దలు కాదులేండి, కర్నూలు డీడీలే మెతకలు, మీడియం బెస్ట్లో. సూపర్ 10 అండి, బెస్ట్, బాగుంది క్వాలిటీ. 13,000 రాశారు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ. బెస్ట్లో మంచి క్వాలిటీ, మళ్ళీ డీలక్సే అనుకోండి ఇక. మంచి క్వాలిటీలు వచ్చినాయి ఇక. గద్వాలి 2,500 వేశారు. బెస్ట్లెస్ అయితే తక్కువ. 334 సూపర్ 10. బాగుంది. సైజ్ తక్కువైనా 12,000, 12,500 వేశారు. బెస్ట్లు సూపర్ 10 34. ఇదేమో 4,800 వేశారు 334 తాలు. ఇదేమో రంగు బాగుంది, 5,000 వేశారు. రంగు బాగున్నాయేమో 5,000 వేశారు. వీటిలోనే ఇది చల్లదనం వచ్చిందండి, ఇది 4,000 రాశారు. చల్లదనం అయితే 4,000, ఆరుదలు ఉంటే 4,800 నుంచి ఈ డీలక్స్ తాళ 5,000 వేశారు. అయినా కానీ కర్నూలు డీడీలు ఇవాళ 12,500 చూశానండి నేను టాప్. డీలక్స్ ఇదొకటి లాట్ ఉంది, ఇదొక లాట్ డీలక్స్. అంతేనండి, 12,500 టాప్ వేశారు కర్నూలు దేవనూరు డీలక్స్. ఇది బెస్టే కానీ సలదనాలు పళ్ళు 11,000 రాశారు. లైట్ సలదనం ఎక్కువేం కాదు కానీ లైట్ సలదనం 11,000 రాశారు దేవనూరు డీలక్స్. వీళ్ళు వాటర్ స్ప్రే కొడతారు, వాటర్ స్ప్రే. బెస్ట్లో చల్లదనం 11,000. థమ్స్అప్ కలర్ కాదు కానీ 3-4 అను డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, 15,000 వేశారు. ఈ ఇంకా థమ్స్అప్ కలర్ వస్తాయి, అవి అయితే కాదు ఇది, కానీ ఇది కూడా బాగానే ఉంది. డీలక్స్ 3-4 అను 15,000 వేశారు. 3-4 అను సూపర్ ఉంది క్వాలిటీ. ఇది తెలపర తగులుతున్నాయి. ఆర్మూరు బెస్ట్లో తెలపర తగలే పాటికి 9,500 రాశారు. అక్కడక్కడ ఉంది మచ్చకాయ. ఈ షార్క్ తాలండి 6,500 వేశారు. కాకపోతే ఒకళ్ళు తేతాలు అనుకుని 7,000 వేశారంట. ఇప్పుడు తేతాలు కాటాకు వచ్చినట్టు తేతాలు కాదంటే ఇంకా షార్క్ తాలు కింద కాటేయాలి. 6,500 షార్క్ తాలు.
6,000, 6,500 అండి. లావు టైప్ అయితే 6,000, సన్నం టైప్ అయితే 6,500. అదే తేజ తాలు కింద పోతే 7,000 అంట. సీడ్ తాలు మీడియాలండి. ఓ మాదిరి రంగులు ఉన్నాయి. 4,000 రాశారు. మరీ మరీ మీడియం కాదు కానీ ఓ మాదిరి రంగులు ఉన్నాయి. రెండు టచ్ కాయలు కూడా తగులుతున్నాయి కానీ రంగు ఓ మాదిరి ఉంది. 4,000 రాశారు. 12,000 వేశారు. బాగుంది డీలక్స్. 5531 సింజెంటా డీలక్స్ 12,000 వేశారు. మరీ సూపర్ ఏం కాదు కానీ డీలక్స్ అంతే. 5531 కలర్ ఎక్సలెంట్ ఉంది చూసారా. Achampet area. AC 334 medium బెస్ట్లు కానీ రంగులు లైట్ కలర్, మా కొద్ది శుద్ధమైన క్వాలిటీ మీడియం బెస్ట్లు. 11,700 వేశారు. AC 334. ఈ ఏసీ తేజాలండి. ఈ రకాలు 11,500 వేశారు. ఒకళ్ళు 11,000, ఒకళ్ళు 11,500 వేశారు. ఏసీ తేజ బీహార్ వాళ్ళు కొంటున్నారు. ఏసీ తేజ 11,000, 11,500. ఏసీ ఆర్మూర్ అండి. బాగుంది, బెస్ట్. 9,500 వేశారు.
రాసుకోమన్నాగా 90 రూపాయలు.
ఏసీ ఆర్మూర్ బెస్ట్, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
6.5 వేద్దాం.
ఏసీ అండి క్లాసిక్ మీడియాలు, ఏమో బుల్లెట్లు, మీడియాలు, రంగులు బాగుంటాయి. 8,000 వేశారు. బుల్లెట్లు సీడ్ కింద అనమాట. సీడ్ రకాలు కొనేవాళ్ళు ఏసీ రంగులు బాగున్నాయని 8,000 వేశారు. ఈ క్లాసిక్ అయినా 341 కింద అయినా అట్లా కొన్నారు. సీడ్ రకాలండి మీడియాలు, కానీ వాళ్ళకి తెలపర లేకుండా కలర్లు ఇట్టాడి కలర్లు డార్క్ కలర్ కావాలంట. 5,500 వేశారు. ఎరుపులే 5,500 వేశారు. సీడ్ రకాలు ఏసీ లైట్ కలర్ క్లాసిక్లు అండి, బెస్ట్లు 10,000 వేశారు. కొద్దిగా సైజు ఉందిలేండి, ఇది లైట్ కలర్ కదా, బెస్ట్. కౌంటర్ సేల్ వాళ్ళు కొన్నారు, సౌత్ వాళ్ళు కొంటారు మరి. తమిళనాడు అట్ట వాళ్ళు పోతారు చూసారా, వాళ్ళు తమిళనాడు బ్యాచ్, కేరళ బ్యాచ్ వాళ్ళు కొంటారు. బెస్ట్ 10,000 వేశారు.
కారం డీలక్స్ అండి, 12,500 వేసారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, మామూలుగా లేదు అసలు క్వాలిటీ కూడా. డీలక్స్ సూపర్ క్వాలిటీ, బంగారం. చూసారా, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది.
10,000 రాశాడు.
అదేలే. అరుణిమ, అరుణిమ డీలక్స్. ఏ కలర్ డార్క్ కలర్ వస్తుంది. అరుణిమ నంబర్ 5 టైప్ అనమాట. ఇది లైట్ కలర్ రాదు, డార్క్ కలరు. అరుణిమ డీలక్స్ 14,500 చెబుతున్నారు కానీ 14,000 అడిగి వెళ్ళారండి. డీలక్స్ అరుణిమ. కొత్త 334 మీడియం బెస్ట్లు అండి, కొద్దిగా చల్లదనం కూడా ఉంది లైట్గా. 11,000 రాశారు. మీడియం బెస్ట్లో చల్లదనం, రంగులు బాగున్నాయి కానీ చల్లదనం వచ్చింది. 334 మీడియం బెస్ట్లో చల్లదనం.